భారీ వర్షంతో గుంటూరు గజగజ వణికించింది. ఏకధాటిగా వాన కురవడంతో నగరం అతలాకుతలమైంది. లోతట్టు ప్రాంతాలు, శివారు కాలనీలను వరద ముంచెత్తింది. చుట్టిగుంట, శ్రీరామ్ నగర్, హనుమాన్ నగర్ కాలనీలు నీట మునిగాయి. వ్యవసాయ కమిషనర్ కార్యాలయం, రైతు బజార్ జలదిగ్బంధంలో చిక్కుకుంది. 4 అడుగుల మేర నీరు చేరి ప్రజలు తీవ్ర అవస్థలు పడ్డారు.
ఈ మన నల్లపాడు నుంచి వచ్చే డ్రైన్ నుంచి బాగా విపరీతమైన వరద వచ్చింది. పైన ఇక్కడ మన సత్తెనపల్లి వాగులాగా చాలా విపరీతమైన వరదలో చాలా దారుణంగా తయారైంది ఈ రోడ్డు అంతా.
రాత్రి బాగా వర్షం విపరీతంగా కురిసింది. దాదాపు 3 గంటలు ఆగకుండా భారీగా వర్షం కురవడం వల్ల ఈ విధంగా వచ్చినాయి. దీంట్లో భాగంగా ఎందుకంటే గతంలో ఎప్పుడు చూడలేని విధంగా ఇళ్లలోకి నీళ్లు రావటం కారణం ఏంటంటే దాదాపు ఈ మధ్య కాలువలు కడతా ఉన్నారు. ఇక్కడ మనం కనబడుతూనే ఉన్నాయి. కొత్తగా కాలువలు కట్టడం వల్ల ఆ పని వర్క్ జరగడం వల్ల మధ్యలో ఆటంకాలు ఏర్పడి ఈ విధంగా నీరు వచ్చినట్టుగా చెబుతా ఉన్నారు అధికారులు.
ఇప్పుడు చిన్నపాటి వర్షం పడినా కానీ ఏదో ఏటగ్రహారం కానివ్వండి, హనుమాన్ నగర్ కానివ్వండి, శ్రీరామనగర్ కానివ్వండి, మొత్తం మునిగిపోతా ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఈ డ్రైన్ సఫిషియెంట్గా అవుట్ఫాల్ డ్రైన్ కట్టకపోవటం. అవుట్ఫాల్ డ్రైన్ గతంలో కొంత కట్టాం, ఇక కొంత డ్రైన్ మిగిలిపోయింది. కొంత డ్రైన్ మిగిలిపోతే ఆ డ్రైను మన పెట్రోల్ బంక్ దగ్గర కొంత, ఈ మూల టర్నింగ్ కొంత కట్టాల్సి ఉంది. ఇది పెండింగ్ పడి దరిదాపుగా సంవత్సరం నుంచి వీళ్ళు వర్క్ చేస్తూనే ఉన్నారు. ఈ పెండింగ్ వల్ల వీళ్ళైతే ఎక్కడికక్కడ కట్టలు అడ్డం వేశారు. కట్టలు అడ్డం వేసేసరికి వెనక్కి దాన్ని వాటర్ అన్ని పేటల మీద పడిపోతున్నాయి. అదేవిధంగా కోడెల శివప్రసాద్ అది బిల్డింగ్ ఉంది అక్కడ. ఆ బిల్డింగ్ దగ్గర అక్కడ వరకు అవుట్ పాల్ డ్రైన్ కట్టారు. ఆ బిల్డింగ్ అవతల అవుట్ పాల్ డ్రైన్ కట్టారు. అక్కడ వరకు ఆగిపోయింది. అక్కడ వరకు ఆగిపోవడం వల్ల వాళ్ళు కోర్టుకు వెళ్ళారంట. వాళ్ళు కోర్టుకు వెళ్ళారని చెప్పి అక్కడ డ్రైన్ కట్టడం, అవుట్ పాల్ డ్రైన్ కట్టడం ఆపారు. ఆ డ్రైన్ కట్టడం ఆపటం వల్ల ఆ వాటర్ వెళ్ళక దాని ప్రాబ్లం వల్ల ఇన్ని పేటలు మునిగిపోతున్నాయి. ఆ సిల్ట్ తీయడం వల్ల ఈ బురద ఒక్కసారి వాటర్ వచ్చినప్పుడు బురదంతా రోడ్ల మీదకి వచ్చేసి బురదమయమైపోయి రోగాలు జబ్బులు వచ్చేస్తున్నాయి.
మేము టూ వీలర్లో కూడా పోలేని పరిస్థితి అయిపోయింది. ఒకవేళ మేము లోనికి వెళ్ళాకనే సాయంత్రం బయటకు వచ్చే పరిస్థితే లేదు. ఎందుకంటే ఒక్కోసారి బండ్లు వదిలేసి వెళ్ళిపోతున్నాం ఇక్కడ నుంచి. మన వాళ్ళు ఏంటంటే ఈ వెహికల్స్ మీద వాటర్ క్యాన్లు తెచ్చుకునే వెహికల్స్ మీద లోనికి వెళ్తున్నారు. లోనికి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే ఇక బయటకు వచ్చే ప్రసక్తే లేదు. ఇక ఇది ఇప్పుడే కాదు, మేము ప్రతి చిన్న వర్షానికి కూడా ఈ కాలువలన్నీ బాగా ఫుల్ బ్లాక్ అయిపోయి మాకు ఆఫీసులో పైదాకా వస్తున్నాయి నీళ్లు. చాలా ఇబ్బంది పడుతున్నాం. అది మరి ఎవరిక్కడ పట్టించుకునే వాళ్ళు లేదు.
జడివానకు గుంటూరు ఏటి అగ్రహారం తడిసి ముద్దయింది. ఎటు చూసినా నీరే కనిపిస్తోంది. వీధులన్నీ వరద నీటితో నిండిపోయాయి. రోడ్లు చెరువులను తలపిస్తున్నాయి. ఇళ్లలోకి నడుంలోతు నీళ్లు చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షాలు వచ్చిన ప్రతిసారి ఇదే పరిస్థితి తలెత్తుతుందని, ముంపు నుంచి శాశ్వతంగా విముక్తి కల్పించాలని ప్రజలు కోరుతున్నారు.
మొత్తం అన్ని నీళ్ళలోకి వచ్చినాయి. అన్నం వండుకున్నట్టు కానీ మామూలు ఇంతవరకు పొయ్యి వెలిగించినట్టు కానీ ఏం లేదు. ఈ వర్షం వచ్చినప్పుడల్లా ఈ డ్రైన్ అనేది పొంగి పొరలటం వల్ల ఈ కాలనీలోకి వస్తున్నాయి నీళ్లు. ఇవి ఈ ఇబ్బంది లేకుండా చేయాలని అంతకుముందు ఆల్రెడీ సిటీ ప్లానర్ కానీ మొత్తం మేడం గారు కానీ వచ్చి ఇదే గ్రౌండ్ వాటర్లో తిరిగి చూశారు. దాని ఈ ఈ ఏరియా వచ్చి తిరిగి చూశారు. ఈ లోపల హెవీ రెయిన్ ఫాల్ అవటం, రాత్రి మొత్తం వర్షం పడటం వల్ల బాగా వాటర్ వచ్చి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఆల్రెడీ మేడం గారి దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళాము, సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము. కొన్ని చర్యలు చేపట్టారు కాబట్టి ఇంకా కొద్దిగా మొదలు పెడతామంటున్నారు. దానివల్ల కొద్దిగా ఇది ఇంతకుముందు కన్నా కొద్దిగా బెటర్ అనుకుంటున్నాము. దానివల్ల అది.
ఇదంతా మిడిల్ క్లాస్ ఏరియా. ఇదంతా మాకు ఎప్పుడు వాన వచ్చినా కానీ ఇదంతా మాకు సహజమే. కానీ ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఏంటంటే మాకు ఈ రోడ్లు కాలువలు వేశారు. మాకు ఎప్పుడైనా ఈ రోడ్లు వేశారో మాకు ఇంకా వాటర్ ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి. మరి ఇంట్లోకి వస్తున్నాయి. ఇంట్లో అమ్మమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతున్నాయి. ఇంట్లోకి వచ్చేస్తున్నాయి, నడుము వరకు వస్తున్నాయి. వంట ఎలా వండుకుంటారు? ఇప్పుడు వర్షం రాత్రి 4 గంటలుగా పడతానే ఉంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ పరిస్థితి ఎలా? మాకు ఈ సమస్యను ఎవరు పరిష్కరిస్తారు? ఈ ప్రభుత్వానికి నేను అడుగుతుంది ఏంటంటే మాకు ఈ సమస్యని ఎట్లా మాకు సాల్వ్ చేయండి, మాకు ఈ రిస్క్ లేకుండా చేయండి. మేము 5 సంవత్సరాల నుంచి పడతానే ఉన్నాం. ఇది ఎవరు వచ్చినా వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు సాల్వ్ చేయట్లే ఇది.